ఇలా కులయం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, జర జర కులయం మాట్లాడుకుందాం. కులయం ఏందనంటే ఇలా పేదలకు హిమ్మతై నిలిచిన ఈటల. ఇప్పుడే ఒక జరిగిన ఒక సంఘటన మా పూరలు చెప్పారు నాకు. పేదోళ్ళ యాభై గజాలు, అరవై గజాలు, డెబ్బై గజాల ఇండ్లకు ఒక రియల్టర్ కొనుక్కొని మళ్ళీ వాళ్ళకి ఏమన్నా నువ్వు పునర్వాస కేంద్రాలు ఏమన్నా ఇచ్చినవా, పునః ఏమన్నా వాళ్ళకి ఏమన్నా రిహాబిలిటేషన్ చూపించినవా, లేకపోతే వాళ్ళకి ఏదైనా వేరే వసతులు కలిగించినవా, ఇవన్నీ డిస్కషన్ లేకుండా బుల్డోజర్ తీసుకొస్తానంటే అయ్యా జాగిరా, నా పేదోడు ఎక్కడ పోవాలా అని చెప్పి కదిలిన గుండె ఇవాళ ఒక గుంజి కాన్ బైరీ కొట్టింది తప్ప, అవి కొట్టినా తప్ప నా పేదోడి దగ్గరికి వస్తే ఇంకెట్లా చేయాలా? పోలీసు వాళ్ళకు లేని బాధ్యత అదే. మళ్ళీ ఈడ చూడుర్రి, ఈడ చూడుర్రి, అత్తాపూర్ సిఐ గారిని ఇప్పుడు ఈ లైన్లకు తీసుకురావాలి. ఈడ ఎందుకు చెప్పాలా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాడు కంప్లైంట్ ఇస్తే గుడి భూమి కబ్జా చేస్తున్నారు సారు, మీరు ఎఫ్ఐఆర్ చేయండి సారు, ఇది చాలా తప్పు సారు అని చెప్తే I'm investigating a person who has to maintain a law and order according to the constitution of this nation. రాజ్యాంగం ప్రకారము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే పోలీసు వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పోయి ఎంక్వైరీలు చేస్తున్నారు, ఇది టైటిల్ ఉన్నదా లేదా అని. మళ్ళీ ఈడ అది ఎవరికి ఆగాలి కదా. పేదోడు గుండెకు నిలబడ్డ ఈటల రాజేందర్కి ఇవాళ మాట్లాడతారు. గుంజి ఖాన్ బైరీ కొట్టిండు, సౌమ్యుడు, చిన్న ఉంటాడు, ఇంత అంత ఉంటాడు, ఏం చేస్తాడు అని అంటే ఇవాళ హిట్లర్ అయి చూపించిండు, ఇవాళ హిట్లర్ అయి చూపించిండు, గుంజి ఖాన్ బైరీ భోయ్ అని కొట్టి చూపించిండు. కొట్టినా నా పేదోడికి అన్యాయం అయినప్పుడు కొట్టినా. ఇప్పుడు ఏంద్రా భయ్ చెప్పు. Few newspapers have written Etela slaps and admits it, and you need to have guts to admits it, you need to have guts and he's honest. వ్యక్తిగతంగా ఎవరెవరు ఎట్లుంటారా, గిరీష్ బాయ్ ఇట్లా అట్లా కొంతమంది బాంచాన్ బతుకులు ఉంటారు, అట్లా కాదు. పేదోడి పక్కన నిలబడ్డాడు, పేదోడు గుండె సప్పుడై మాట్లాడిండు, పేదోడు నాలుకై మాట్లాడిండు. నువ్వు హైడ్రా తెస్తావు, ఆన్ బుల్డోజర్ ఇరగొడతావు. అరే నీ అమ్మ తెలంగాణ రెండవ ముఖ్యమంత్రి వచ్చినప్పటి నుంచి బుల్డోజర్లకు పని పెట్టిర్రా నాయన. ఇటుకే సిమెంట్ ఉసుకే గట్టి ఎన్ని ఇల్లులు కట్టినావు ముఖ్యమంత్రి? ఇవాళ ఎన్ని ఇల్లులు కట్టినావు, ఎన్ని ఇల్లులు కూడా కొట్టినావు, లెక్క తీద్దాం తెలంగాణలో. దా దీని మీద ఏమన్నా స్టాటిస్టిక్స్ చేస్తే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇది పరిస్థితి తెలంగాణలో. ఈటల రాజేందర్ చేసింది కరెక్టా రాంగా అనే దాని మీద నిర్ణయం తీసుకునే బదులు పేదోడు ఎక్కడ పోవాలా అని అనేది ఒక టాపిక్ ఇవ్వాలి. అదే రోహింగ్యాల ఇల్లులు గూలగొట్టుర్రా అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళకి చేత కాదు. రోహింగ్యాలు దోస్తులు, అదే ఈ పేదోళ్ళు ఈ పేదోళ్ళు పాపాత్ములు అంతే కదా రేవంత్ రెడ్డి గారు. ఇవాళ పేదోడు గుండెకు, పేదోడి ఆత్మాభిమానానికి, పేదోడి ఇంటి గౌరవానికి నిలబడ్డ ఈటల రాజేందర్కి మద్దతు తెలుపుదామా వద్దా చెప్పు. ఇది మాట్లాడే కంటే ముందు yes law and order Girish నువ్వు అట్లా చేస్తే కాంప్రమైజ్ అవుతావా, నువ్వే మాట్లాడతావు కదా రాజ్యాంగబద్ధంగా ఉండాలా అని అంటే రాజ్యాంగబద్ధంగా ఎవడున్నాడు? అరే శనిరోజు ఫీజు రా నాయనా, ఏడు వందల యాభై కోట్లు రాష్ట్ర ఖజానాకు రావాలనంటే ముఖ్యమంత్రి హోస్ట్ ఉన్నాడా?
ఒక్కొక్కళ్ళకు గడ్డపార దించుతున్న సురేందర్ మోహన్ని పక్కకు తీసుకుపోయి ఎన్ శ్రీధర్ని తీసుకొని వచ్చి పనిచేస్తున్నాని పక్కకి ఎందుకు జరిపారు? కమిషనర్ని కూడా ఇట్లనే జరిపిండ్రు తెలంగాణలో మొన్న రీసెంట్గా. కమిషనర్ ఆఫ్ పోలీస్ హైదరాబాద్, ఇప్పుడు సురేందర్ మోహన్. తెల్ల బియ్యం పద్దెనిమిది వేల కోట్ల రూపాయల లొల్లిరాబాయి. Civil supplies department two thousand ఫోర్టీన్లో పద్నాలుగు వేల కోట్ల పద్నాలుగు వేల కోట్ల అప్పు ఉంటే ఇప్పుడు అరవై వేల కోట్ల అప్పు అయింది రాబాయి అంటే వాడికి దిక్కు లేదు, సూచి లేదు. లంకె బిందెలు ఏడికైనా వస్తున్నాయి, ఇట్లా ఇట్లా భూ భూతద్దాలు పెట్టుకొని చూస్తున్నాం. పేదోడు గుండెని ఎవడు అర్థం చేసుకున్నాడు? ప్రజావాణిలో ఎన్ని దరఖాస్తులు నిలిచినాయి, ఎన్ని దరఖాస్తులకు న్యాయం జరిగింది? ధర్మం దూరం మాట. ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, న్యాయం ఎంతమందికి చేసినావు? దావోస్ పోయినావు కటకలు కట్టనికే, వెనకటికి పోయి దావోస్ పోయి ఏం తెచ్చినావు? దావోస్ పోయి ఏం తెచ్చినావు? డబల్ కమిటా డబ్బాననే తెచ్చినావు అని అడుగుతున్నా. దావోస్లకే వెనకటికి పోయినావు, ఫ్లైట్లలో తిరిగినావు, కలిసినావు, వచ్చినావు. ఇప్పుడు ఏం చేసినావు? మళ్ళీ కేటీఆర్ కూడా వెనకటికి పోయిండు, యూకే తిరిగిండు, జర్మన్ తిరిగిండు, ఆడ తిరిగిండు, పిలువన్ పిలిచినోడి దగ్గరకు పోయిండు, పిలువనోడి దగ్గర కూడా పోయిండు. మళ్ళీ ఆ ప్రాజెక్టులన్నీ ఏమైనాయి? ట్యాక్స్ కట్టినాం రా నాయనా మీ ఫ్లైట్ టికెట్లకు, మేము అడుగుతున్నాం ఇవాళ చెప్పుర్రి. ఆ పేదోడు మాత్రం ట్యాక్స్ కట్టుకుంటూనే వస్తున్నాడు. మూసీ దగ్గర నువ్వు కబ్జా చేసినావు, మళ్ళీ కబ్జా చేస్తున్నప్పుడు నీ కళ్ళ కాకులు పొడిచినాయి, సుందరీకరణ చేస్తా. ఇవాళ దాని గురించి ముచ్చటనే లేకపాయే. కొత్తగా దావోస్ నుంచి పెట్టుబడులు, దావోస్ నుంచి పెట్టుబడులు ఆడికి వస్తా న్యూస్ పేపర్లకు వచ్చిన తర్వాత. ఆత్మగౌరవం నాకు ఖచ్చితంగా ఉంటుంది. నేను పుట్టిన నేల, నా పుట్టిన గడ్డ మీద ఖచ్చితంగా నాకు ఉంటుంది. తెలంగాణ ఉద్యమకారుడు ఆయన, తెలంగాణ ఉద్యమాలల్లా దగ్గరికేం చూసిండు పేదోడు బాధ. అగ్గిపేట దొరకనోడికి, తెలంగాణ ఉద్యమంలో లేనోడికి తెలంగాణ గుండె సప్పుడు ఎట్లా తెలుస్తుంది? చెమ్మకు చెల్లో కాదు చెంచాగిరి చేయనికే. సౌమ్యుడు అనుకున్నారు, ఇలా రుద్రుడై ఒక పచ్చకడ కొట్టిండు అని హ్యాస్ కన్ఫెస్డ్. మళ్ళీ ఇలా పోలీసు వాళ్ళు ఎక్కడ పోయారండి? ముందు మొత్తం ఎంక్వైరీ కావాలి కదా, పేదోడికి అది ఏమైందని తెలవాలి కదా, వాడిది కూడా వినాలి కదా. వాడిది విన్నారా ఎవడన్నా? ఇన్లే. కొంతమంది కేవలం కవరింగ్ లెటర్లు ఇచ్చిర్రు. నేను మళ్ళీ చెప్తున్నా, గ్రానైట్ మాఫియా గురించే మాట్లాడుతున్నా, చెప్తున్నా, ఏం పీకుతారు పీకురి. కవరింగ్ లెటర్లే ఇచ్చిర్రు. దాని తర్వాత ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మాట్లాడలే. చూపియాలనా జరాగు మీకు ఇవాళ ఆధారాలు పెట్టే చూపిస్తా. మళ్ళీ వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరా అని అంటున్నా కొంతమంది. మళ్ళీ పేదోడు మాట ఎవడు పట్టించుకుంటాడు? పర్యావరణాన్ని ఎవడు పట్టించుకుంటాడు? అది ఇప్పుడు వచ్చే వరకు జర లేట్ అయ్యేటట్టుంది, కానీ పర్యావరణాన్ని ఎవడు పట్టించుకుంటాడు? ఇదే గ్రనైట్ మాఫియా దగ్గర నంబర్ లేని లారీలల్లా గ్రనైట్లు తీసుకొని పోతున్నారు. ఎంజీకే అని రాసిరు మళ్ళాడ ఆ రాళ్ళ మీద. ఓడు అవి మాట్లాడాల్సిన వాళ్ళు కరీంనగర్లో ఎందుకు మాట్లాడతలేరు? ఆ కేసు ఆయననే వేసిండు, చూపెట్టమని ఆయన పేరు మీద ఏం కేసు ఉన్నదో, ఎవరు వేసిరు కేసులు? గిరీష్ దారామోని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాడు, I'm ready for the debate, రమ్మనండి. He is walking his talk. ఆయన మాటలకు ఆయన చేతలకి అలా చేతలు, నేను గరీబోడు పక్కన నిలబడతానా, తప్పు లేవవి తర్వాత చూద్దాం, ఫస్ట్ అయితే అంటే అంటే బాధ ఏదో తెలుసుకుందామన్నా నిలబడ్డాడు కదా. పసుపు బోర్డు లేట్ అయినా తెచ్చిండు కదా, ఆడ చర్చ కడుతున్నారు అంటే పోలీస్ స్టేషన్లో కూర్చున్నాడు కదా మాధవనేని రఘునందన్ రావు. వీళ్ళన్నా ప్రజల పక్షాన కొట్లాడుతున్న నాయకులు, ఆత్మాభిమానం కోసం కొట్లాడుతున్న నాయకులు. కొంతమంది కేవలం కవరింగ్ ఇస్తున్నారన్నా, వాళ్ళు ఊపు తెచ్చినా అంటే ఎట్లయితుందన్నా? కార్యపద్ధతి తెలిసిన కార్యకర్త అడుగుతున్నాడు, నిర్ణయ ప్రక్రియ తెలిసిన ఒక కట్టేసిన కుక్క అడుగుతున్నది ఇవాళ. చెప్పురి, మాట్లాడురానా? ఈయనకి ఎంతమంది మద్దతు తెలుపుతారో చూద్దాం. ఇవాళ ఈడ గ్రూపిజం స్టార్ట్ అవుతుంది. ఇక ఆ నలుగురిని అడుగుతున్నా, ఆ ఆరు సొక్కమైన సొంటిలను అడుగుతున్నా, ఎంతమంది ఈయన పక్కకు నిలబడతారు ఇవాళ? అధికారంగా అధికారమే లక్ష్యంగా ముంగడికి పోదామంటే కుదరదు. అంధకారంలోనే ఉందాం, అందిన ద్రాక్షలే తిందాం. అందిన ద్రాక్షలు తింటేనే అవి దొరికినాయే తీయగుంటాయి, దొరకనివి పుల్లగుంటాయి. సంవత్సరాల సంవత్సరాల తరబడి కార్యకర్తల ఆశని భంగం చేద్దాం. ఆ నలుగురు ఇంకొక నలుగురిని ప్లేస్ చేస్తారు, వెళ్ళిపోతారు. ఒకడు టింగ్ అని స్ప్రింగ్ ఎగిరి వస్తాడు, నన్ను మర్చిపోయినేమింది రాధిక అని అంటాడు. ఇదే కదా నడిచేది ఇప్పటిదాకా. ఈటల రాజేందర్కి బేషరతుగా పేదోడి పక్కన నిలబడ్డందుకు మద్దతు తెలుపుతుంది Chitragupta. There are agencies who will probe into this matter. Let the agencies do their work. ఎందుకంటే ఇలా తన లా అండ్ ఆర్డర్ రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీని పక్కకు పెట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లకు చొర్రుకపోయి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా we are taking a legal opinion అని చెప్పి ఛాతీ లేవట్టి మాట్లాడిన ఆ సిఐ గారి స్ఫూర్తితో ఇలా చిత్రగుప్త ఒక మాట అడుగుతున్నది. మళ్ళీ ఈడ కూడా గట్లనే జరగాల. అతుత్సాహం ప్రదర్శించొద్దు. పెద్దోడు రాగానే ఆడికి ప్యాకేజ్ దొరుకుతుందేమో, మళ్ళీ ఎవడెవడుకో ఓడు మాట్లాడాడు. పెద్దోడు రాగానే పేదోడు మర్చిపోతారు. ఇది చూడు, చూద్దాం ఫ్రెండ్స్, ఇది వచ్చిందో లేదో నాకు రాలేదు. ఇది ఇది చూడరు ఫ్రెండ్స్, జర పెద్దగా పోతుంది అలా చిత్రగుప్త, దయచేసి ప్లీజ్ చూడండి. ఇది కావాలని లేట్ అయితే చూడు. ఇప్పుడు చూడరు ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు ఆధారాలతోనే కదా మీ చిత్రగుప్త చూడండి. ఇది వచ్చేదాకానైతే జర చూద్దాం. ఇగో ఇది చూడుర్రి, ఇది చూడుర్రి జర. మా వాడు మంచిగా జూమ్ చేసి పెడతాడు. లారీకి నంబర్ ఉందా? లారీకి నంబర్ లేదు. ఎంజీకే బై సెవెన్ గ్రానైట్ పోతుంది. నంబర్ లేని లారీకి పర్మిట్ ఎట్లా దొరికింది? First question. Sridhar గారు, శ్రీధర్ గారు, అగో మళ్ళా చూపిస్తా చూడుర్రి. అగో నంబర్ లేని లారీ పర్మిట్ దొరికింది. ఎంజీకే జీరో సెవెన్ అని అంటే మళ్ళీ బ్లాక్ జీరో సెవెనా? ఇప్పుడు చూడుర్రి, రెండు బ్లాక్లు ఉంటాయి ఇక ఇలా. ఇగో ఇది పద్ధతి. దీని మీద ఎవరు మాట్లాడరు, దీని మీద ఎవరు మాట్లాడరు. కవరింగ్ లెటర్లు ఇచ్చిన పెద్ద మనుషులు ఎవరు మాట్లాడరు. అందుకే అడిగిన, ఆలోచిస్తారా అనుభవిస్తారా? భారత్ మాతాకి జై.